జై శ్రీకృష్ణ. K V L CHANNEL కు స్వాగతం. అజోపి సన్నవ్యయాత్మా భూతానామీశ్వరోపి సన్ ప్రకృతిం స్వామధిష్టాయ సంభవామ్యాత్మమాయయా. అర్థము: శ్రీకృష్ణుడు అర్జునుడితో పలికెను, నేను జనన మరణాల నుండి విముక్తుడనై ఉండి కూడా అన్ని జీవులకు ప్రభువు అయినప్పటికీ నాశనము లేని వాడినై శాశ్వతంగా ఉన్న నా యొక్క స్వభావమునకు తగిన రూపాన్ని స్వీకరించి యోగమాయ శక్తి వలన అవతరిస్తూ ఉంటాను. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. అర్థము: శ్రీకృష్ణుడు అర్జునుడితో పలికెను, ఓ అర్జున, ఎప్పుడైతే ఈ భూమిపై ధర్మం తగ్గి అధర్మం పెరుగుతుందో అప్పుడు నన్ను నేను సృష్టించుకుంటూ ఉంటాను. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. అర్థము: శ్రీకృష్ణుడు అర్జునుడితో పలికెను, ధర్మాత్ములను రక్షించడానికి, దుర్మార్గులను సంహరించడానికి మరియు ధర్మమును మళ్ళీ స్థాపించడానికి నేను ప్రతి యుగమునందు అవతరిస్తూ ఉంటాను. జన్మ కర్మ చ మే దివ్యం ఏవం యో వేత్తి తత్వతః త్యక్త్వా దేహం పునర్జన్మ నైతి మామేతి సోర్జున. అర్థము: శ్రీకృష్ణుడు అర్జునుడితో పలికెను, అర్జున, ఎవరైతే నా దివ్య స్వరూపము యొక్క రహస్యాన్ని అర్థం చేసుకుంటారో అట్టివారు తమ భౌతిక శరీరాన్ని విడిచిపెట్టిన తర్వాత పునర్జన్మ పొందుతారు. బదులుగా వారు నన్నే చేరుకుంటారు. వీతరాగ భయక్రోధాః మన్మయా మాముపాశ్రితాః బాహవో జ్ఞానతపసా పూతమద్భావమాగతాః. అర్థము: శ్రీకృష్ణుడు అర్జునుడితో పలికెను, అనురాగం, భయం మరియు క్రోధం వంటి భావోద్వేగాలను విడిచిపెట్టి నాయందే అంకిత భావంతో స్థితులై ఉండి నన్నే ఆశ్రయించిన నా భక్తులు ఎంతో మంది ఉన్నారు. అట్టివారు జ్ఞాన తపస్సుచే పవిత్రులై నా దివ్య స్వరూపమును పొందారు.